హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, నాకు వీడియో చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడే అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మార్నింగ్ నుంచి కూడా వ్లాగ్ ఏం తీయలేదు. సో ఒక్కొక్క రోజు పనులు ఫాస్ట్గా అవుతాయి, మనకి అన్ని పనులు కంప్లీట్ అవుతాయి ఆ పని ఉన్నప్పుడు కూడా. సో ఈరోజు పని ఏమి లేకపోయినా సరే పని కంప్లీట్ అవ్వలేదు. ఏంటంటే సో పవర్ కట్ అనమాట. మార్నింగ్ నుంచి మొబైల్ ఛార్జింగ్ కూడా లేదు. సో ఏం చేయాలి, ఇంకా వాటర్ కూడా కిందకి తీసుకెళ్ళి తెచ్చుకునేటప్పటికి సో టీ పెట్టుకుని తాగాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేసుకున్నాను యాక్చువల్గా. సో వీడియో కంటిన్యూ చేసుకుంటే ఇల్లు క్లీన్ చేయడం లేట్ అవుతుంది, బట్ ఈరోజు అయితే ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏదైనా తాగి సో వంట చేయాలి, వంట స్టార్ట్ చేయాలన్నమాట. సో వంట అంటే సో ఈరోజు పప్పు, సాటర్డే కాబట్టి మోస్ట్లీ పప్పు ఉంటుంది. సో ఏదైనా ఫ్రై చేద్దాం పప్పులోకి అని అనుకుంటున్నాను. సో నిన్న మా వాడు అరటికాయలు తీసుకొచ్చాడు కదా, సో అరటికాయ ఫ్రై ఇంకా పప్పు టమాటా చేస్తానన్నమాట. సో పవర్ లేదు, సో మొబైల్ ఛార్జింగ్ అయితే ట్వంటీ ఉంది. సో ఇప్పుడు సో వంట స్టార్ట్ చేస్తాను. ఈలోపు నేను ఏదైనా తాగుతాను. సో నాకు ఆకలి వేస్తుంది, ఏం ఏం పెట్టుకుందామా అని ట్రై చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే సో నిన్న ప్యాకెట్ తెప్పించుకున్నాను అనమాట రాగిపిండి. ఇది కొంచెం రాగిపిండి జావ కాసుకుని తాగుతాను. చాలా రోజులైంది నాకు ఈరోజు ఇది క్రేవింగ్ అనిపించింది అనమాట. సో ఫస్ట్ అయితే వాటర్ బాయిల్ చేసుకుంటాను. ఈలోపు కొంచెం సరిపోదు, మరీ ఎక్కువైతే ఎండ సమ్మర్లో దాహంగా ఉంటే తాగాలనిపించదు, కొంచెమే పెట్టుకుంటున్నాను. ఇది ఆనియన్ అది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు సో వెంకటేశ్వర స్వామి పూజ కాబట్టి ఉల్లిపాయ తిన్నాం. సో ఈరోజు ఆనియన్స్ లేని కర్రీ మాత్రమే. సో ఇంకా ఇది వేసుకోవడానికి ఏదైనా బాటిల్ చూస్తున్నా. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా, వాటర్ బాయిల్ అయ్యేటప్పుడే సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం మజ్జిగ వేసుకు తాగితే బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు పెరుగు లేదు, ఫ్రిడ్జ్లో ఏదైనా కొంచెం ఉంటే చూడాలి. సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసేసి రాగిపిండిని వాటర్లో కొంచెం వన్ టేబుల్ స్పూన్ వచ్చి కలుపుకుందాం.
సో ఇంకా వాటర్గా చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత తెప్పించాను. ఆల్రెడీ ఒకసారి లాస్ట్ టైం ఎప్పుడో తెప్పించినప్పుడు సరిగా వాడలేదు, బట్ ఈసారి అయితే తెప్పించుకున్నాను అనమాట. ఎందుకంటే సో మొబైల్ సరిగా లేదు, అందుకే పక్కకు పెడుతున్నాను. సో కనిపించట్లేదు అనమాట. సో అందుకోసం అది అంటే పవర్ పోయింది, కరెంట్ అస్సలు లేదు మార్నింగ్ నుంచి కూడా. ఇన్వర్టర్ లైట్ సరిగా డల్గా ఉందన్నమాట కిచెన్లోది. సో ఒక పక్క వచ్చేసి వాటర్ పెట్టాను కదా, వన్ టేబుల్ స్పూన్ మాత్రమే కలుపుతున్నాను. సో ఈరోజు ఏంటి ఫ్రైడే కదా, ఫ్రైడేనా ఫ్రైడే అనుకుంటా కదా. సో ఫ్రైడేయో సాటర్డేయో, సాటర్డే అని అనుకుంటా. సో ఆ రోజు అంత హెవీగా ఫుడ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయను. సో కొద్దిగా ఏదైనా లిక్విడ్ అయితే తీసుకుంటాను కాబట్టి ఇలాగా ఒక గ్లాస్ వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే కలిపాను అనమాట. సో అలా అయితే కొంచెం నీరసం అనేది ఉండదు, ఆకలి వేయదు కదా. ఎందుకంటే లాస్ట్ టైము సో వెన్స్డే అనుకో, థర్స్డే కదా, ఆ రోజు ఈ చేసిన ఫాస్టింగ్లకి ఏంటంటే ఫుల్గా బీపీ డౌన్ అయిపోయి ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఇంకా ఏదోలా అయిపోతుంది అనమాట. సో ఇలా అయితే కొంచెం వాటర్ అసలు ఇది తాగను నేను, టీ మాత్రం తాగుతాను. టీ అయితే ఎన్నిసార్లు అయినా తాగేస్తానమాట. ఆ టీ తాగడం వల్ల మనకి ఆకలి అంటూ వెయ్యదు. సో దాని ఎఫెక్టే బాగా చూపిస్తుంది అనమాట. సమ్మర్లో వాటర్ తాగినా, కూలింగ్ వాటర్ తాగినా, ఇంకా ఏ డ్రింక్ కూల్ డ్రింక్స్ తాగినా సరే ఆ ఎఫెక్ట్ కొద్ది రోజులకైతే చూపిస్తుంది. అది మసాలా ఫుడ్ అయినా ఏదైనా సరే అప్పటికప్పుడు తెలీదు, తర్వాత అయితే దాని ఎఫెక్ట్ చూపిస్తుంది కదా. నాకు అలా అయితే చాలా టూ డేస్ చాలా సఫర్ అయ్యాను. సో థర్స్డే ఫ్రైడే కూడా సో పొట్టది పట్టేసి స్టమక్ పెయిన్ చాలా ఇబ్బంది అయిపోయింది. సో నేను మసాలా ఫుడ్ ఎక్కువ తీసుకోను, కాకపోతే ఏమీ తినకుండా టీలు ఎక్కువ తాగడం వల్ల టీ సో దానివల్ల ఎఫెక్ట్ గ్యాస్ ఫామ్ అయిపోతుంది అనమాట. కొంచెమే ఉంది ఫ్రిడ్జ్లో పెరుగు, సో దాన్నే ఇంకా కొంచెం వాటర్ వేసి కలిపేసి సాల్ట్ వేసి దీన్ని అయితే యాక్చువల్గా గాజు గ్లాసులో మంచిగా తాగుదాం కనిపిస్తుంది చూపిద్దాం అనేసి అనుకున్నాను. కానీ సో లేదు, చల్ల మళ్ళీ వేరే పని ఉండడం వల్ల మొబైల్ ఛార్జింగ్ ఒకటి లేదు, సో వంట లేట్ అయిపోతుంది అనేసి దాన్ని పక్కన పెట్టేసి తర్వాత అయితే ఇంకా కంటిన్యూ చేయలేదు. దట్టు అది పల్చగా ఉండడం వల్ల సో గ్లాస్ నాకు కాలినట్టు అనిపించి ఇంకా స్టీలు సో గ్లాస్లో పెద్ద గ్లాస్లో పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే అరటికాయ సో కర్రీ చేస్తున్నాను, కర్రీ ఫ్రై ఫ్రై చేస్తున్నాను ఫ్రై చేస్తున్నాను అరటికాయ ఫ్రై చేస్తున్నాను. నిన్న ఆల్రెడీ కర్రీ అయిపోయింది కదా, ఈరోజు ఫ్రై, అలాగే ఆఫ్టర్నూన్ బజ్జీ. సో అంటే మిగిలిపోయాయి కదా, దాన్ని అలా సేల్ చేసేయాలన్నమాట. సో ఇంకా అరటికాయ మిగిలిపోయింది ఫ్రిడ్జ్లో, దాన్ని కూడా అవ్వాలి. సో అన్నీ తీసుకురావద్దన్నాను నేను, మా వాడు తీసుకొచ్చినందుకు. సో ఫ్రై, కర్రీ, బజ్జీ ఇవన్నిటికైతే సరిపోయిందనమాట. ఈరోజు ఫ్రై అయితే స్పైసీగా చాలా టేస్ట్గా వచ్చిందండి. పప్పు టమాటా ఇలా ఫ్రై తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఆ రోజు ఎక్స్ట్రా పని కూడా పడింది. సో ఒక ఫిష్ అయితే చనిపోయిందండి, బ్లాక్ ఫిష్. దీన్ని అయితే ఇప్పుడు సో క్లీన్ చేయాలన్నమాట. సో నేను తర్వాత చూశాను, తర్వాత వాటర్ మర్చిపోయాను అనమాట. సో మా వాడైతే ఈవినింగ్ చేశాడనమాట. ఇది నిన్నటి వీడియో దీంట్లో యాడ్ చేశాను. సో ఎందుకు చికెన్ మొత్తం ఫ్రైడే ఈవినింగ్ చేశాను, అది లెంత్ అయిపోయింది అనేసి అక్కడ కట్ చేసేసానండి. సో పికిల్ అయితే అంటే చికెన్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. సో ఫ్రైడే రోజున చేసుకుంటే సండేకి తినడానికి ఉంటుంది కదా అట్లీస్ట్, అంటే మళ్ళీ మండే ట్యూస్డే వెన్స్డే వరకు అవ్వదు. సో నాకు అప్పటి వరకు ఆగలేక ఫ్రైడే రోజు అయితే సండే రోజు గ్యాప్ థర్డ్ డే అలాగా మనం ఓపెన్ చేసి ఎండలో పెడతాం కాబట్టి అనేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ అయితే పెట్ చేసేసాను. కొద్దిగానే చేశాను, చాలా లిమిటెడ్ క్వాంటిటీ, ఒక కప్పు మాత్రమే చేశాను. సో అది బోన్లెస్ తెప్పించి ఒక సెవెంటీ రూపీస్ది ట్రై చేశాను అనమాట. పికిల్ అయితే సూపర్ వచ్చిందండి. సో వేడి కాకపోతే కొద్దిగా సాల్ట్ ఎక్కువైంది, దానివల్ల కొంచెం లెమన్ పిండేసి సో ఆయిల్ వేసి మళ్ళీ ఎండలో పెట్టాను అనమాట. కొద్దిగా సాల్ట్ ఎక్కువైంది, నాకు అదే ఈ మధ్య బాగా ఇబ్బంది అయిపోతుంది. సో అయితే సాల్ట్ ఎక్కువ అవుతుంది, లేదంటే సాల్ట్ తక్కువ అయిపోతుంది అనమాట. ఈ సాల్ట్లో మిస్టేక్ అయిపోతుంది బాగాను. సో అదొకటి ప్రాబ్లం. కాకపోతే రైస్లోకి అయితే సరిపోతుంది. ఆ రోజు ఎండ మామూలుగా లేదండి, చెమటలు కారిపోతున్నాయి అనమాట. బట్ మనకి ఏదైనా కష్టపడితేనే కానీ దాని రిజల్ట్ రాదు కదా. సో మొత్తానికైతే ఒక జార్లో దీన్ని ఫిల్ చేసి పెట్టేస్తున్నాను. జస్ట్ ఇన్ the ఈ బౌల్ పూర్తిగా కూడా రాలేదు, అందులో హాఫ్ మాత్రమే వచ్చింది. సో నార్మల్గా అయితే ఇది అన్నం వేసుకు తింది తినకూడదు కదా, ఇంక తినలేదనమాట. సో ఇదండి వాళ్ళు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.